Hi, welcome to Ishureddy vlogs. ఈరోజు పీతల కర్రీని చాలా సింపుల్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పీతల కర్రీకి పీతలని కాళ్ళని సపరేట్ చేసేసి పసుపు, సాల్ట్ వేసి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి దోరగా వేయించుకోండి. కొద్దిగా పుదీనా వేసి కలుపుకోండి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి సన్నగా తరిగిన టమాటాలు రెండు దాకా వేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తగినంత కారం వేసుకొని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. గ్రేవీనెస్కి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న పీత ముక్కలన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఈ పీతలన్నిటిని వేసేసి ఒక్కసారి గరిటెతోని కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి పీతల కర్రీ వేసుకొని తింటే ఆహా అంటారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.